హాయ్ ఫ్రెండ్స్, ఎండలు అయితే ఎక్కువైనాయి, అందుకే ఏసీ ఆన్ చేసుకుందామని చూస్తే చూడండి ఎంత డస్ట్ ఉందో. ఎండలంతా ఎండాకాలం వరకే వాడతాం మేము. చూడండి ఎంత డస్ట్ ఉందో. మా ఆయన అయితే ఏసీ క్లీన్ చేస్తుండు, ఇవైతే నా చేతికి ఇచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఏసీ క్లీన్ చేస్తుండు. ఈ కొలిని వేసి తుడవకూడదా? తెచ్చేనా? మనమే క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని.